హాయ్ అండి, welcome to Kiran TV Bhakthi. నేను మీ Nivvas valmeeke, ఆస్ట్రో న్యూమరాలజిస్ట్. మనం సందేహాలకి సమాధానాలు ఇచ్చేటువంటి వీడియోస్లో భాగంగా ఈరోజు సాయి గారు ఒక సందేహాన్ని అడిగారు. అదేంటంటే, వీరి డెస్టినీ నెంబర్ 1, నా డెస్టినీ నెంబర్ 1 అయితే నేను ఏ మొబైల్ నెంబర్ని యూజ్ చేయాలి? ఈ ప్రశ్నకి చూద్దామండి. సాయి గారు అడిగారు, వీరి యొక్క డెస్టినీ నెంబర్ 1, ఇప్పుడు నేను ఏ మొబైల్ నెంబర్ని యూజ్ చేయాలి? ఇక్కడ చాలామంది చేస్తున్న మిస్టేక్ ఏంటంటే, ఒక డెస్టినీ నెంబర్నో ఒక రూలింగ్ నెంబర్నో బేస్ చేసుకొని నా మొబైల్ నెంబర్ ఇలా ఉండాలి, నా మొబైల్ నెంబర్లో ఈ యొక్క డిజిట్స్ ఉండాలి, లేకపోతే ఇది ఉండకూడదు అని ఫిక్స్ అయ్యారు. ఎందుకు ఇలా ఫిక్స్ అయ్యారనేది మనం పక్కన పెడితే, అసలు అలా ఫిక్స్ అవ్వడం రైట్ కాదు. ఎందుకంటే ఇక్కడ మనకి డెస్టినీ అనేది ఓకే, దీన్ని బట్టి మనం వెళ్ళాల్సిందే, కానీ ఒక రూల్ అనేది మెయింటైన్ చేస్తున్నది. ఒక మొబైల్ నెంబర్ కానీ, తర్వాత ఒక అకౌంట్ నెంబర్ కానీ, ఒక వెహికల్ నెంబర్ కానీ ఒక రూల్ని మెయింటైన్ చేస్తుంటుంది. ఆ రూల్లో ఖచ్చితంగా మనం ఉండాలి. అంతేకాని ఎవరో ఒక ఎల్లయ్య వచ్చి అది ఉండకూడదు, ఒక పుల్లయ్య వచ్చి ఇది ఉండకూడదు అంటే మీరు కంగారు పడాల్సిన అవసరం లేదండి. అందుకే మన వీడియోస్లో చాలా వాటిల్లో చాలా స్పష్టంగా వాటిని వివరించాను. ఇక్కడ కూడా మరోసారి ఇంకా డెప్త్గా వివరించే ప్రయత్నం అయితే మాత్రం చేస్తాను. అయితే చాలామంది నంబర్ చాలు, నంబర్ చాలు, నాకు మొబైల్ నెంబర్ బాగుంటే చాలు అనేటువంటి భ్రమల్లో ఉన్నారు. మొబైల్ నెంబర్ సెకండరీ అండి. అసలు ఆ మొబైల్ నెంబర్ యొక్క కంపెనీ ఉంటుంది చూసారా, ఎయిర్టెల్, జియో, ఇలా కంపెనీ ఉంటుంది కదా, ఫస్ట్ అది సూటబుల్ అవ్వాలి, అది ఫస్ట్. తర్వాత సెకండరీ మొబైల్ నెంబర్ అనేది అవసరమే, కానీ అది సెకండరీ అనమాట. ఓకే, ఇప్పుడు అసలు ఒక కంపెనీ మనకి సూటబులా, ఆ కంపెనీలోని మొబైల్ నెంబర్ను మనం వాడితే మనకి ఆర్థికపరమైన గ్రోత్ పెరుగుతుందా, అంటే మనం తక్కువ కష్టపడితేనే ఎక్కువ ప్రతిఫలాన్ని పొందగలుగుతామా అనే అంశాన్ని చూద్దామండి. ఇప్పుడు ఒక పర్సన్కి తన గుర్తింపు ఏంటి అంటే సైంటిఫిక్గా అతని యొక్క వైబ్రేషన్. ఎవరికైనా ఒక జీవికి అతను ఎవరు అంటే ఒక వైబ్రేషన్ గల ఒక పర్సన్. ఇక అతని చుట్టూ ఏమున్నా ఆ వైబ్రేషన్కి లోబడి ఉండి తీరాల్సిందే. అయితే ఆ వైబ్రేషన్నే కొందరు ఆరా అని, ఇంకొందరు డివైన్లో మాట్లాడుకొని ఎలాగైనా చేసుకోవచ్చు. కానీ సైంటిఫిక్గా అయితే మాత్రం that is vibration. ఈ వైబ్రేషన్ ఎలా వస్తుంది? మనం పుట్టిన ప్లేస్లోని లాటిట్యూడ్ లాంగిట్యూడ్ని బట్టి ఆ ప్లేస్లో చుట్టూ ఉన్నటువంటి కోటాను కోట్ల గ్రహాలలో దగ్గరగా క్లోజ్గా ఉండేటువంటి 7 గ్రహాలు, వాటిని అక్కడ పుట్టిన ఆ ప్లేస్లో పుట్టిన వ్యక్తి యొక్క రూలింగ్ గ్రహాలు అంటారు. ఆ రూలింగ్ గ్రహాలని మొత్తాన్ని యాడ్ చేసి సింగిల్ చేస్తే మరో గ్రహం వస్తుంది, దానిని రూలింగ్ మూల గ్రహము అంటారు. ఆ రూలింగ్ మూల గ్రహముని మనం ఆర్పి అంటాం. ఆర్పి రూలింగ్ ప్లానెట్ ఇంగ్లీష్లో, రూలింగ్ మూలగ్రహం తెలుగులో. ఓకే, తర్వాత ఇండెక్స్ అంటే అక్కడ జన్మించినటువంటి ఆ పర్సన్కి మనకి ఒక లగ్నము ఒక రాశి అనేది ఉంటుంది. ఆ లగ్నము రాశి అది లేదా ఇది, దాన్ని మనం ఇండెక్స్ అంటాం. అంటే లగ్నము ఆర్ రాశి. ఫర్ ఎగ్జాంపుల్ ఆర్పి 5 వచ్చింది అనుకుందాం అండి. ఇక్కడ లగ్నము రాశి యొక్క వైబ్రేషన్ 1 ఆర్ 3 అనుకుందాం అండి. ఇది వైబ్రేషన్ అంటే. ఇప్పుడు ఆ పర్సన్కి ఏం కావాలన్న లైఫ్లో దీనికి హార్మోనీలో ఉండాలి. ఇక్కడ మరలా హార్మోనీ అని ఒక పదం వచ్చింది. హార్మోనీ అంటే ఏంటంటే 1 3 4 ఇలా 3 అంకెలు ఉన్నప్పుడు ఏవైనా 2 కూడుకుంటే అది 3 దానికి సమానమైతే దానిని హార్మోనీలో ఉన్నాయి అంటారు. ఇప్పుడు 1 + 3 4, సో ఇవి హార్మోనీలో ఉన్నాయి. ఇప్పుడు 1 5 9 తీసుకున్నాం. ఇప్పుడు 1 + 5 కూడితే 6 రావాలి, కానీ 9 ఉంది, అంటే హార్మోనీలో లేదు. అలాగే 9 + 5 కూడితే 14 అంటే 5, కానీ 1 ఉంది, హార్మోని లేదు. 1 + 9 కూడితే 10, 10 అంటే మళ్ళీ 1 కానీ 5 ఉంది. అంటే ఏ రెండు కూడినా 3 దానికి సమానం కాలేదు అంటే అది that is not harmony, అంటే హార్మోనీ కాదు. ఇలా ఏ రెండు కూడుకున్న 3 దానికి సమానమైతే దాన్ని హార్మోనీ అంటారు. ఇక్కడ ఆర్పి అనేది ఒక పార్టు, ఇండెక్స్ అనేది ఒక పార్టు. ఈ రెండు పార్టులకి మీ లైఫ్లో మీరు ఉపయోగించే ఎవ్రీథింగ్, ప్రతి వస్తువు కూడా మూడో పార్ట్ అవుద్ది. ఉదాహరణకి మీరు ఒక బైక్ తీసుకుందాం అనుకున్నారండి, అది మీ లైఫ్లో ఒక పార్ట్. ఎందుకు? ఆ బైక్ ద్వారా మీరు ఒక బిజినెస్ చేసుకోవచ్చు, లేదా ఇంకేదన్నా ఎకనామికల్ స్టాటస్లోకి వెళ్ళొచ్చు, లేదా ఒక ప్రయాణం మంచిగా సాగాలని కూడా కోరుకోవచ్చు. ఏది కావాలన్నా అది చాలా ఇంపార్టెంట్. కాబట్టి అక్కడ ఏ బైకు, ఏ కంపెనీ మీకు హార్మోనీలో ఉంది. ఉదాహరణకి హీరో కంపెనీ తీసుకుందామండి. హీరో కంపెనీ తీసుకుంటే దీని యొక్క వైబ్రేషన్ వచ్చేసి 35. 35. ఇప్పుడు ఈ 35లో 3 + 5 8, ఇది మనకి మూడో పార్ట్ అవుతుంది 8 అనేది. ఇప్పుడు చూడండి, ఈ పర్సన్కి ఆర్పి 5, ఇండెక్స్ 1/3, తర్వాత 8 వచ్చేసి అతనికి కావాల్సిన బైక్ అనే వస్తువు యొక్క వైబ్రేషను. ఇప్పుడు ఇవి హార్మోనీలో ఉన్నాయా చూడండి. ఇక్కడ 5, ఇక్కడ 3 కలుపుకుంటే 8.
ఇప్పుడు ఇతను ఏం చేయాలి? హీరో కంపెనీ బైక్ను కొనాలి. అప్పుడు ఆయన ఏ ఉద్దేశంతో అది కొంటాడో దాంట్లో అద్భుతమైన విజయాల్ని ఖచ్చితంగా సాధిస్తాడు. ఇలా ప్రతి వస్తువు తనకు కావాల్సింది ఏమేం కావాలి? దానికి బైక్ కావాలి, ఒక హౌస్ కావాలి, తర్వాత ఇంకా ఏం కావాలి, ఇంట్లోకి ఒక ఏసీ కావాలి, తర్వాత ఇట్లా ప్రతిదీ మనం వాడుకునే ప్రతి వస్తువు అయినా సరే ప్రతి వస్తువుకి ఒక మ్యానుఫ్యాక్చరింగ్ కంపెనీ ఉంటుంది. ఆ కంపెనీ కనుక అతనికి హార్మోనీలో ఉంటే అద్భుతంగా ఉంటుంది. మరి ఎంతో ముఖ్యమైనటువంటి మొబైల్ నెంబర్, ఎప్పుడు మనతోనే ఉండేటువంటి మొబైల్ నెంబర్ యొక్క కంపెనీ కూడా అలాగే ఉండాలి. మరి ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ చూసినట్లయితే ఇతను అడిగిన ప్రశ్న ఏంటి మనల్ని, నాకు ఏ మొబైల్ నెంబర్ కావాలంటే అని అడిగారు. సో మనం ఏం చెప్తున్నాం, దానికంటే ఇంకా డీప్గా వెళ్ళి అసలు ఏ కంపెనీ కావాలో తెలియాలి. అది ఎలా ఎంచుకోవాలి? ఇతను మనకి date of birth, time of birth ఇవ్వలేదు కాబట్టి ఇతని యొక్క ఆర్పీ ఇండెక్స్ మనం వేయట్లేదు. అందుకని ఉదాహరణ తీసుకుందామండి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇతనికి మనం ప్రిపేర్ చేయాలంటే ఎయిర్టెల్ చేయొచ్చా చూద్దామండి. ఎయిర్టెల్ యొక్క వైబ్రేషన్ చూసుకోవాలి మనం. ఎయిర్టెల్ యొక్క వైబ్రేషన్ 18, 19, 26, 29, 35. ఎయిర్టెల్ యొక్క వైబ్రేషన్ 35 అంటే 8. సో ఆల్రెడీ 8 సరిపోయింది కాబట్టి దానికి ఎయిర్టెల్ సరిపోతుంది. మరి జియో సరిపోతుందా చూద్దామండి. జియో 10, 26. సో ఇది 8 వచ్చింది. సో ఇతనికి అంటే ఇది గనక అతని యొక్క ఇండెక్స్ ఆర్పి అయితే ఇవి అతనికి సరిపోతాయి. ఇలా ఫస్ట్ మనం డిసైడ్ చేయాలి. ఇలా డిసైడ్ చేశాక ఇప్పుడు మొబైల్ నెంబర్ని డిసైడ్ చేయాలి. మరి మొబైల్ నెంబర్ని ఎలా డిసైడ్ చేయాలి? ఇతనికి ఆర్పి ఇండెక్స్తో పాటు లక్కీ నెంబర్స్ కూడా ఉంటాయి. అప్పుడు ఇతని యొక్క మొబైల్ నెంబరు ఆ యొక్క కంపెనీలో సంబంధించిన మొబైల్ నెంబర్లో 10 డిజిట్స్ 10 అంకెలు కూడుకొని సింగిల్ చేస్తే ఇతని యొక్క లక్కీ నెంబర్స్లో ఉండాలి. మొత్తం 10 నెంబర్స్ కూడుకొని దాన్ని సింగిల్ డిజిట్ వరకు తెచ్చుకుంటే అది వీరి యొక్క లక్కీ నెంబర్లో ఉండాలి. పాయింట్ 1. పాయింట్ 2, చివరి 4 అంకెలు, మనకు 10 అంకెల్లో చివరి 4 అంకెలు ఉంటాయి కదా, ఆ 4 అంకెలు కూడుకొని సింగిల్ చేస్తే అది వీరి యొక్క హార్మోనీలో ఉండాలి. హార్మోనీ అంటే మనం క్రితం వీడియోలో చెప్పుకున్నాం, ఏ డెస్టినీ ఉంటే ఏ హార్మోనీ వస్తుంది అని. అది ఒకసారి చూడండి, హార్మోనీ ఎలా చూసుకోవాలో మీకు అర్థమవుతుంది. ఇది సెకండ్ వన్. ఇక థర్డ్ వన్ ఏంటి? ఈ 4 డిజిట్స్ ఆరోహణ క్రమంలో ఉండాలి. ఇవి ఈ 3 రూల్స్ని ఫాలో చేసుకుంటే అద్భుతమైనటువంటి నెంబర్ని సాధించవచ్చు. అంతేగాని ఈ నెంబర్లో మీరు భయభ్రాంతులకు గురి చేసేటట్టు ఎవరో మాట్లాడుకున్నట్టు అక్కడ అది ఉండాలి, ఇక్కడ ఇది ఉండాలి, ఇది ఉంటే ఏమైద్దా, అది ఉంటే ఏమైద్దా అనే హెడ్డింగులతో మీకు నస చెప్పి ఎక్కువ, అంటే 12 నిమిషాల వీడియోలో 10 నిమిషాలు నస చెప్పి చివరి 2 నిమిషాల్లో మిమ్మల్ని భయపెట్టే విధానం చేస్తే భయపడకండి. మనం భయపడతామా అండి? భయపడం, మనం తెలివైన వాళ్ళమే కదా. సో మనం ఇలా ఒక మొబైల్ నెంబర్ని చూసుకునేటప్పుడు ఆ కంపెనీని కూడా చూసుకోవాలి. మీరు గనక మన కస్టమర్స్ అయితే మేము మీకు ఆ మొబైల్ నెంబర్ని ఎలాంటి రుసుము లేకుండానే మేము మీకు దాన్ని ప్రిపేర్ చేస్తూ ఉంటాం అనమాట. సో మీరు ఓన్గా ట్రై చేయండి. మీకు గనక వీలవ్వకపోతే కింద స్క్రోల్ అవుతున్న కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించండి. మీకు నేమ్ కరెక్షన్తో పాటు lucky mobile number, lucky account number, lucky vehicle number, అలాగే లక్కీ హౌస్ నెంబర్, ఇలా ఎవ్రీథింగ్ కూడా మీకు ఫ్రీగానే అందజేయటం జరుగుతుంది. ఓకే సాయి గారు, ఇదండి. మీరు ఒక డెస్టినీ ద్వారానే ఫిక్స్ చేసుకోకూడదండి. మనం ఖచ్చితంగా ఇంత డీప్గా వెళ్ళి ఫిక్స్ చేసుకోవాలి. ఎందుకంటే ఒక మొబైల్ నెంబర్ అంటే not a joke అండి. అది మనకు చాలా మమేకమై ఉంటుంది మన పనులతో, మనం చాలా అభివృద్ధి పదంలోకి తీసుకెళ్ళేది అది. కాబట్టి మనం ఏదో ఎక్కడో వినేసి మనం దాన్ని కంగారుగా ఇలా మనం చేసుకోకూడదండి. కాబట్టి మీరు కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి సంప్రదించండి. మీకు తగినటువంటి లక్కీ మొబైల్ నెంబర్ని ఇవ్వడం జరుగుతుంది. సో ఇదండి ఈ వీడియోలో. నెక్స్ట్ మరో టాపిక్తో మరో వీడియోలో కలుద్దామండి.